Welcome to T R V News. Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపును కాంక్షిస్తూ ఈరోజు ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమం నిర్వహించి గడప గడప ప్రచారం ప్రారంభించిన గ్రామ శాఖ అధ్యక్షులు కట్ట ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కర్రె రాజేష్తో కలిసి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేడ్చల్ మల్కాజ్గిరిలో సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మల్కాజ్గిరి ఎంపీని గెలిపించి గిఫ్ట్గా ఇవ్వాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో భోజిరెడ్డి, బండ్లగూడ నగేష్, మంచాల సుధాకర్, నర్సింగ్ ముదిరాజ్, సిద్ధగోని నరసింహ, సందీప్ రెడ్డి, కె వినోద్, మంచాల ధనరాజ్, ఈశ్వర్ యాదవ్, మంచాల క్రాంతి, విఘ్నేష్, దామోదర్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని, పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని
చేయాలి. సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలి.
కాంగ్రెస్ కోట.
మనకు ఆరు పథకాలలో రెండు పథకాలు ఆల్రెడీ అయిపోయినాయి.
బస్ ఫ్రీ.
తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ కోటేరు మీరు.
బస్తా టికెట్ ఫ్రీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని, పట్నం మహేందర్ సునీత రెడ్డి గారిని, హస్తం గుర్తుకే.
మనకి ఇంతకుముందు కూడా జెడ్పీ చైర్మన్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా రెండు సార్లు చైర్మన్, జెడ్పీ చైర్మన్ చేసింది. మనకంతా పూర్తి అవగాహన ఉంది ఇక్కడ గురించి. మనం ఏదైనా కొట్లాడి తెచ్చుకుందాం. ఒకసారి కాంగ్రెస్ పార్టీ.
వస్తే మీకు ఆ? కాంగ్రెస్ పార్టీ కొట్టింది మళ్ళీ
చెయ్యి గుర్తు ఓటేసి సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలి. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. ఓకేనా? జీతాలు కూడా అడుగుతున్నాం మీరు, జీతాలు కూడా పెంచుదాంలే. ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ అయిపోయింది చేద్దాం.
Current free.
Current bill.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా చౌదరగూడ గ్రామ పంచాయతీలో ఇంటింటి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు నా యొక్క ధన్యవాదాలు. పార్టీ అధ్యక్షులు కట్టంజనేయులు గారి ఆధ్వర్యంలో, ఆ, మా మండల అధ్యక్షులు రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సునీత మహేందర్ రెడ్డి గారికి చాలా భారీ మెజార్టీని ఇచ్చి పార్టీని గెలిపించాలని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ప్రజలు కూడా చాలా ఉత్సాహంతో కాంగ్రెస్ పార్టీకి ఓటు ఓటేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో మన చౌదరి గ్రామ పంచాయతీలో మెజార్టీ ఇద్దామని కృషి చేస్తున్నాం అందరం కలిసి.
భాగంగా తొలి రోజు చౌదరిగూడ పాత విలేజ్లో ఇంటింటి ప్రచారం ఆ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం జరిగింది. అలాగే లోక్సభ ఎలక్షన్లలో అతి అత్యధిక మెజార్టీ ఇచ్చి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇస్తామని ఘంటాపథంగా చెప్తున్నాం.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఘట్కేసర్ మండల్ రూరల్ అయినటువంటి చదవడ గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేసినాం. ఘట్కేసర్ మండలంలో పెద్ద గ్రామమైన చదవడ గ్రామ పంచాయతీ అసెంబ్లీ ఎలక్షన్లలో ఏ విధంగా లీడ్ ఇచ్చినామో అంతకంటే ఎక్కువ పార్లమెంట్ ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీ తెచ్చి సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేస్తామని ఇంటింటి ప్రచారంలో భాగంగా మా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కృషి చేసి అత్యధిక మెజార్టీ ఇస్తామని కోరుతున్నాం.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మరి ఘట్కేసర్ రూరల్ మండలంలోని పెద్ద గ్రామమైన చౌదరిగూడ గ్రామంలో ఈరోజు మా కట్ట ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో వార్డు మెంబర్లు, మా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పార్టీ ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరంగా చేపట్టడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మా యొక్క కార్యకర్తలు చాలా చాలా విధంగా కృషి చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో జెండాను ఎగరేసినట్టు విధంగానే మరి కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని ఏకైక లక్ష్యంతో ఈనాడు మా కాంగ్రెస్ కార్యకర్తలు ఈ రోజు ఉదయాన్నే ఆరు గంటల నుంచి ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు. మరి ప్రతి గ్రామానికి పోతున్నా ఎక్కడైనా ఇప్పుడు ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. ఏదేమైనా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చి బీజేపీని గత పదేళ్ల నుంచి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి బీజేపీ పార్టీని అణగదొక్కి ఆ పార్టీని ఓడించాలనే కసితో ఓటర్లు కూడా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రజల స్పందన చూస్తుంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క చౌదరిగూడ గ్రామం నుంచి గతంలో భారీ మెజార్టీ ఇచ్చినట్టుగానే ఈసారి కూడా కసిగా మా కార్యకర్తలంతా కూడా ప్రచారాన్ని ముమ్మరం చేశారు. మరి చౌదరిగూడ గ్రామం నుంచి భారీ మెజార్టీతో మేము
జై కాంగ్రెస్! సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం! సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం!